Welcome to Bharat Kitchen. ఈరోజు రెసిపీ pesalu bobbarlu rubbakunda vadalu తయారు చేసుకుందాం.
ఇవి బొబ్బర్లు. ఈ బొబ్బర్లను శుభ్రంగా కడుక్కున్నాక ఎండలో ఆరబెట్టి ఇలా మిక్సీ పట్టుకోవాలి బరకగాని. ఈ మిక్సీ పట్టిన ఈ పొడిని మనం ఇప్పుడు వాటర్ పోసుకుని తగినన్ని వాటర్ పోస్తున్నాను. మరీ పలచగా కాదు, ఇలా ఉండాలి పిండి. ఈ పిండిని మనం ఇప్పుడు ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకుందాం. ఇవి పెసలు. ఈ పెసలు కూడా శుభ్రంగా కడుక్కుని ఎండలో పెట్టుకుని ఇలా బరకగా పొడిని చేసుకోవాలి. ఈ పొడిని కూడా మనం వాటర్ పోసుకుని కలుపుకుందాం. ఒకసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకొని కొంచెం పడతాయి. వాటర్ ఎక్కువైనాయి, తీసేస్తున్నాను. ఈ రెండు మూతలు పెట్టుకుని ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకుందాం. ఈ లోపు మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. పిండి నానిపోయింది, ఇలా నానిపోతుంది పిండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేస్తున్నాను. కారానికి సరిపడగా వేసుకోవచ్చు, మనం తినే కారాన్ని బట్టి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. అల్లం పేస్టు ఒక స్పూన్ వేస్తున్నాను. జీలకర్ర వేసుకుందాం ఒక స్పూన్కి. శనగపప్పు పది నిమిషాల ముందు నానబెట్టాను. శనగపప్పు కావాలంటేనే వేసుకోవచ్చు, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా చాలా టేస్ట్గా ఉంటాయి. సాల్ట్ వేస్తున్నాను.
ఒక స్పూను వరిపిండి వేసుకుందాం. బియ్యపు పిండి ఒక స్పూన్కి వేస్తున్నాను. ఇవన్నీ మనం చాలకపోతే ఇప్పుడు పోసుకోవచ్చు వాటరు. ముందే పోసేస్తే ఎక్కువైపోతాయి. కొంచెం పోసుకుందాం. కొంచెం పోస్తున్నాను. కలిపేసుకుందాం. పెసరపిండి కలుపుకుంటాం అయిపోయింది. ఇలా ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు బొబ్బరిపప్పు పిండిని కలుపుకుందాం. ఇది కూడా బాగా నానింది. ఇలా నానాలి. పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. అలాగే తగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. అల్లం పేస్ట్ ఒక స్పూను, జీలకర్ర వేస్తున్నాను, ఒక స్పూన్కి వేస్తున్నాను. నానబెట్టిన శనగపప్పు వేసేసుకుందాం. తగినంత సాల్టు, ఒక స్పూను బియ్యపు పిండి వేసుకుందాం. కలిపేసుకుందాం. బొబ్బరి పిండి కలపటం అయిపోయింది. పిండి ఇలా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని వడలేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టాను. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ఒక పాల కవర్ తీసుకుని చెయ్యి తడి చేసుకుని వడలేసుకుందాం. ముందు పెసలపిండి వేసేసుకుందాం. అన్నీ అలా వేసేసుకుందాం. బాగా వేగాక తిప్పుకుందాం. బాగా వేగాక తిప్పుకుందాం.
వేగిపోయినవన్నీ ఒకసారి తిప్పుకుందాం. తిప్పుకొని రెండు వైపులు వేగాక తీసుకుందాం. వేగిపోయినాయి తీసేసుకుందాం. మళ్ళీ వేసుకుందాం. తీసేసుకుని ఇప్పుడు మనం బొబ్బరిపప్పు వడలేసుకుందాం. పిండి తీసుకున్నాను. అన్నీ అలా వేసుకుందాం. బాగా వేగాక తిరగేసుకుందాం. వేగిన ఎల్ల తిరగేస్తున్నాను. వేగిపోయినాయి తీసేస్తాను. పెసల వడలు బొబ్బర్ల వడలు రెడీ అయిపోయినాయి. ఈ వడలు చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా బాగా వేగినాయి, ఆయిల్ తక్కువ పీల్చినాయి. ఈ పెసల వడలు కూడా చాలా బాగుంటాయి. ఇవి ఇలాగే కాకుండా రైస్లో రసం పోసుకుని ఈ వడలు నంచుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.